హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు మార్గశిర మాసంలో వచ్చే గీతా జయంతి, మోక్షద ఏకాదశి గీతా జయంతి. దీని సందర్భంగా మనం అందరం భగవద్గీత గురించి మీకు అందరికీ తెలిసిందే. భగవద్గీత ఒక్క శ్లోకం చదివినా చాలండి, మనకి మన జీవితం మన తలరాతనే మార్చేస్తుంది అసలు భగవద్గీత. మీరు అందరికీ భగవద్గీత వచ్చే ఉంటుంది. అంత భగవద్గీతనే అందరూ 700 శ్లోకాలు మనందరం రోజు చదవలేం కదా. కనీసం ఈ ఒక్కరోజైనా గీతా జయంతి సందర్భంగా మనం అంత పారాయణ చెయ్యలేము, ఒక శ్లోకమైనా చదువుతాము. ఒక్క శ్లోకం కాదు, అందులో ముఖ్యమైన శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలు ఒకటి నేను పెడతాను. ఆ చదివి అవి కనీసం కొన్ని చదవలేకపోయినా కనీసం వినండి. వింటే పుణ్యమంతా మరి మీకు వస్తుందనే ఉద్దేశంతో నేను పెడుతున్నాను. ఈ భగవద్గీత అనేది మన జీవితాన్ని, మా తలరాతని మొత్తం మార్చేస్తుందండి. అందుకనే భగవద్గీత రోజు కూడా ఒక్క శ్లోకమైనా చదవండి. అందులో నేను పెడుతున్నాను, 3 శ్లోకాలు పెట్టాను ఇప్పటికీ. అన్ని శ్లోకాలు రేపు గీతా జయంతి కదా అని చెప్పేసి ముందర అన్ని శ్లోకాలు ఒకసారి చదివి పెట్టేస్తున్నాను. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క శ్లోకం ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో పెడుతుంటాను. 3 పెట్టాను కదా, నెక్స్ట్ మొత్తం నెక్స్ట్లో మళ్ళీ 4th 5th అలా పెడుతూ ఉంటాను. ఈ రోజుకి మాత్రం మొత్తం ఉన్న శ్లోకాలు 18 అధ్యాయాలు 18 శ్లోకాలు మాత్రం ఈ రోజుకి పెడుతున్నాను. అందరూ విని తరించండి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. న జాయతే మ్రియతే వ కదాచిత్ నాయం భూత్వా భవితా న భూయః. అజో నిత్య శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నే బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితా సమదర్శనః. శనై శనైరుపరమేత్ బుద్ధ్యా ధృతిగృహీతయా ఆత్మసంస్థం మనః కృత్వా న కించిదపి చింతయేత్. భూమిరాపో నలో వాయుః కం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతీయం మే భిన్న ప్రకృతిరష్టదా. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి తదందేహం స యాతి పరమాంగతిం. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అథవా బహునైతేన కిం జ్ఞాతేన తవార్జున విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేనాస్థితో జగత్. మత్కర్మ కృన్మత్పరమో మద్భక్తః సంగవర్జితః నిర్వైర్వ సర్వభూతేషు యః స మామేతి పాండవ. అనపేక్షాసు తీర్థక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యోమ భక్తః స మే ప్రియః. యదా సర్వగతం సాక్షాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్ర అవస్థితో దేహే తదాత్మా నోపలిప్యతే. ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ నద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. యశాస్త్రవిధిముత్సృజ్య వర్తంతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాం గతిం. అనుద్వేగాకరం వాక్యం సత్యం ప్రియచం చైత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.
ఈ 18 శ్లోకాలు కూడా మీరు